నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే అన్ని బండ్ల డెలివరీ పనిలోనే ఉన్నాను అనమాట. అన్ని అమ్మిన బండ్ల వీడియోలో పెట్టాను, కానీ అమ్మే బండ్లు అయితే ఏదైతే పెట్టలేదండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Mahindra X five hundred ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. రైట్, ఇంకా దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X five hundred W nine variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు, కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండికి ఆఫ్టర్ మార్కెట్ ఈ క్రోమ్ ఫినిషింగ్ ఉంటాయండి ఇవి. కంపెనీ నుంచి అయితే ఆయన అయితే ఇన్స్టాల్ చేసుకుంటే యాభై నుంచి అరవై వేల రూపాయలు అవుతాయి ఇవి ఒరిజినల్. దీనికి వారంటీ కూడా ఉంటుంది ఫైవ్ ఇయర్స్, ఇంకా టూ ఇయర్స్ వారంటీ దాకా ఉంది అని చెప్పేసి అన్నారు. నేనైతే కనుక్కొని కనుక్కొని అయితే క్లియర్గా అయితే చెప్తాను. అన్ని క్రోమ్ ఫిట్టింగ్ చేసుకున్నాడు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే ఎంచుకున్నారు. బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. W nine two thousand eighteen model, first owner vehicle అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఈ క్రోమ్ ఫినిషింగ్ అన్నా కూడా ఆఫ్టర్ మార్కెట్ అయితే చేయించుకున్నాడు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ కూడా అయితే బండితో పాటు వచ్చినాయి కాకుండా అలాయ్ వీల్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. చాబీదే ఇది డబ్ల్యూ లెవెన్కి ఏ విధంగా సీట్లు వస్తాయో ఆ సీట్లు అయితే చేయించుకున్నారండి. లోపల కూడా దీనికి ఈ టైప్ సీట్లు అయితే రావు, డబ్ల్యూ లెవెన్కి వస్తాయి అనమాట ఈ టైప్ మోడల్కి. ఒకసారి మీకు బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. రైట్, కార్ అయితే స్టార్ట్ చేశానండి. చూసుకోవచ్చు, ముప్పై ఏడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. మాన్యువల్ గేర్స్, సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సన్ రూఫ్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. దీనికి ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. నా దగ్గర డబ్ల్యూ లెవెన్ కూడా ఒకటి ఉందండి, Mahindra X five hundred W eleven white colour, కేవలం ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. ఆ బండి కూడా ఉంది, అది కావాలంటే ఎవరైనా నాకైతే కాల్ చేయొచ్చు. ఇది డబ్ల్యూ నైన్ అండి, చూసుకోవచ్చు డబ్ల్యూ నైన్ ఇది. బాగానే డబ్బు కదా భయ్యా.
స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది తొమ్మిదో నెలలో వచ్చినటువంటివి ఉన్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ యాప్రాన్లో చూసుకోవచ్చు. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది, కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, బానెట్ పైన మొత్తం ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ బండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W nine variant two thousand eighteen model, first owner vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్, కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ బండి, సిల్వర్ కలరు, ఆఫ్టర్ మార్కెట్ ఒక లక్ష లక్ష యాభై వేల దాకా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకున్నాడు. కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, డీజిల్ బండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే అడుగుతున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదు. తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Okay sir, thank you. ఒకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిరో మామూలుగానే X U five hundred sports car లాగా ఉంటుంది, దానికి ఇంకొంచెం ఎనర్జీ కావాలని చెప్పేసి అని ఇతనైతే ఎలా వీల్స్ బయటకు వస్తాయి టైర్లు, ఒక టూ ఇంచెస్ అయితే బయటకు వస్తాయి టైర్లు. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకున్నారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మళ్ళీసారి చెప్తున్నాను, నా దగ్గర ఇంకొకటి two thousand nineteen model W eleven కూడా ఉందండి, వైట్ కలర్ది, కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఆ వెహికల్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఆ పీస్ కూడా సేమ్ కొత్త కార్ ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది. Okay sir, thank you.